హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ తీసుకుందామండి. చూపించండి నేను ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, మీ ఆలోచనలు, ఈ కార్డు ఏం చెప్తుందంటే వారి ఆలోచనలు మీ జీవితాన్ని ఆకర్షించే శక్తులుగా ఉన్నాయని చెప్పి చెప్తుందండి. మీ ఇద్దరిలోనూ నెగిటివ్ థింకింగ్ వల్ల డిలేస్ జరుగుతున్నాయని వారు ఫీల్ అవుతున్నారు. కన్ఫ్యూషన్స్ ఏర్పడ్డాయి అనుకుంటున్నారు. ఎనర్జీని ఎలివేట్ చేయాలనుకుంటున్నారు. ప్రశాంతంగా అబండెన్స్ వైపు నడవాలనుకుంటున్నారు. హెల్త్ గురించి, ప్రాస్పరిటీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రేయర్ చేస్తున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. వారి మూమెంట్స్ ద్వారా వారి నెగిటివిటీని తొలగించుకుంటున్నారండి. వారి నెగిటివిటీని క్లియర్ చేసుకుంటున్నారనమాట. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారిలో ఉన్న నెగిటివిటీని తీసేసుకుని మీతో రీకన్సిలేషన్ జరగాలని కోరుకుంటున్నారు. వారు మీతో హ్యాపీగా జీవించాలని కోరుకుంటున్నారు. హ్యాపీ రిలేషన్షిప్ కావాలి మీతో అనుకుంటున్నారు. సర్ప్రైజ్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. పాస్ట్ మెమరీస్ వారిని ఎక్కువగా పదే పదే మీ దగ్గరికి రావాలన్న తపన పెంచుతుందండి. ఆపర్చునిటీ ఏ విధంగా వస్తే మీ దగ్గరికి రావాలి అని వారు ఆపర్చునిటీస్ కోసం వెతుకుతున్నారు. రీయూనియన్ చేయాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నారండి. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే రిగ్రెట్ కనిపిస్తుంది. వారి లోపల రిగ్రెట్ ఉందండి. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, సారీ చెప్పాలనుకుంటున్నారు. వారి గర్వం వల్ల మాటలు బయటికి రావట్లేదండి. రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు. కానీ ఫస్ట్ వారు హీల్ అయితేనే ఇవన్నీ జరుగుతాయని అనుకుంటున్నారు. మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, లాంగ్ టర్మ్లో రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నారు. వారు కాస్త ఏమంటారు, ఈగోగా ఉన్నా కూడా మీ పట్ల అట్రాక్షన్ వారిని పుల్ చేస్తూ ఉందండి. చాలా ప్యాషనేట్గా మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు వారు. వారి కంట్రోల్ని వారు పక్కన పెట్టాలనుకుంటున్నారు. డేరింగ్గా డెసిషన్ తీసుకోవాలి, బోల్డ్గా ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఫైనాన్షియల్గా స్టెబిలిటీతో ఉండాలి, యాక్షన్ ఎంత త్వరగా తీసుకుందామా అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. Page of Pentacles. Me పర్సన్ pressure feel అవుతున్నారండి. మిమ్మల్ని హేస్ట్ చేయటం వల్ల తప్పు డెసిషన్ తీసుకుంటానేమో అన్న భయం వారిలో ఎక్కువగా ఉంది. యూనివర్స్ ఏం చెప్తుందంటే వారికి రష్ పడకండి, రైట్ టైం వస్తుందని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీకు న్యూ ఆఫర్తో రావాలనుకుంటున్నారు, కెరీర్లో ఫోకస్డ్గా ఉండాలనుకుంటున్నారు, మెచ్యూర్డ్గా ఉండాలి రిలేషన్షిప్లో అని కోరుకుంటున్నారు. పర్సన్ చాలా నిజాయితీ గల పర్సన్ అండి. కానీ వారికి మీకు మధ్య ఫైనాన్షియల్ ఇష్యూ అన్నా రావాలి, లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్ అన్నా ఉండుండాలి. అందువల్ల వారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అంటే ఆర్థికంగా తక్కువగా తనే హెల్ప్ చేయలేకపోవటం, ప్లస్ ఫ్యామిలీ ప్రెషర్ ఎక్కువగా ఉండటం వల్ల వారు యాక్షన్ తీసుకునే పరిస్థితిలో లేరు. కానీ వారి ఆలోచనలు ఏంటంటే మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, వారి కెరీర్లో ఫోకస్డ్గా ఉండాలనుకుంటున్నారు, కొత్త కొత్త ఆపర్చునిటీస్ని పట్టుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు, మీతో హ్యాపీగా జీవించాలని అనుకుంటున్నారండి. Forgive yourself and others. Ten of Cups.
వారు అనుకుంటున్నారు సెల్ఫ్ ఫర్గివ్నెస్ అవసరం అనుకుంటున్నారు. పాస్ట్ ట్రామాని రిలీజ్ చేయాలనుకుంటున్నారు. గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారు. వారి హార్ట్ని హీల్ చేసుకుంటున్నారు. అలా చేయగలిగితే వారు హార్ట్ హీల్ అవుతుంది అనుకుంటున్నారు. రైట్ బ్లెస్సింగ్స్ అందుతాయి అని వారు ఫీల్ అవుతున్నారండి. మీతో హ్యాపీగా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి, మీతో పెళ్లి కాని వారు అయితే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. పెళ్ళైన వారు అయితే పిల్లలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారండి. ఓవరాల్గా మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని వారు కోరుకుంటున్నారండి. సెక్యూర్గా ఉండాలి అని ఫీల్ అవుతున్నారు. గ్రాటిట్యూడ్ వారేమనుకుంటున్నారంటే గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారు. హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు. ఫోకస్డ్గా వారి కెరీర్పై ఫోకస్ పెట్టాలని చూస్తున్నారండి. చాలా హార్డ్ వర్కర్ మీ పర్సను. కమిట్మెంట్ ఇవ్వాలి మీకు, డెడికేషన్గా ఉండాలి మీతో అని వారు ఫీల్ అవుతున్నారు. రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండాలని వారు అనుకుంటున్నారండి. ఇలా కనిపిస్తుంది. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వారు సైలెంట్గా వారి వర్క్ వారు చేసుకోవాలనుకుంటున్నారు. హీలింగ్ ప్రిపరేషన్లో ఉన్నారండి వారు. వారిలో చాలా రిగ్రెట్స్ ఉన్నాయి. ఈగో భయాల వల్ల డిలే అవుతుంది. ప్రశాంతంగా క్షమించడం నేర్చుకోవాలి అని వారు అనుకుంటున్నారు. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, నైట్ టైం వారు పాస్ట్లో జరిగిన ఆ మెమరీస్, స్వీట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రీకాల్ చేసుకుంటున్నారండి. ఏవైతే గతంలో జరిగిన సమస్యలు ఉన్నాయో వాటిని అలా జరగకుండా ఉంటే బాగుండేది అని అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. వారిలో గిల్ట్ ఫీలింగు, సాఫ్ట్నెస్ ఫీలింగు రెండు కనిపిస్తున్నాయి. వారు నిజంగా తప్పు చేశానా, తప్పు చేశారా లేదా అనేది క్వశ్చన్ వేసుకుంటున్నారు. ఇప్పటికైనా తన తప్పు తెలుసుకొని మీతో మాట్లాడాలా లేదా అని క్వశ్చన్ వేసుకుంటున్నారు. మీరు వారిని ఎక్కడ క్షమిస్తారా క్షమించలేరా అనేది కూడా క్వశ్చన్ వేసుకుంటున్నారు వారు.
చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి. వారి హార్ట్ చెప్తుంది ఎమోషనల్గా కలవమని, మైండ్ చెప్తుంది సేఫ్గా ఉండు అని చెప్పి చెప్తుంది. వారి ఈగో స్ట్రక్ అయిపోవటం వల్ల ఈ ఆలోచనలతో సతమతమవుతున్నారు. మీకైతే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు కంఫర్టబుల్గా ఉండండి, ఎమోషనల్గా స్పేస్ ఇవ్వండి, హీలింగ్ ఎనర్జీలో ఉండండి అని చెప్తుంది యూనివర్స్. వారు ఏమనుకుంటున్నారంటే ఈ డ్రామా మరలా రిపీట్ అయితే పరిస్థితి ఏంటని వారు ఆలోచిస్తున్నారు. ఒకవేళ నిజం చెప్తే అసలు రిలేషన్షిప్పే బ్రేక్ అవుతుందేమన్న ఫీలింగ్ వారిలో ఎక్కువగా కలుగుతుంది. కానీ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ప్రేమ ఉందండి మీ పట్ల, కానీ రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. భయంతో వారు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. కమ్యూనికేషన్ చేయాలన్న ఆలోచన ఉంది, టైం సహకరించట్లేదు, కాన్ఫిడెన్స్ లేక అనుకుంటున్నారు వారు. వెయిట్ చేయాలా లేదా అనే ఆలోచన కూడా కలుగుతుందన్నమాట. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే టైం పడుతుందండి. మిమ్మల్ని అర్థం చేసుకొని మీతో హ్యాపీ జర్నీ చేసే అవకాశం ఉంటుంది. పాస్ట్ ఇష్యూస్ అన్నీ రిలీజ్ చేసి వారి ఈగోని డ్రాప్ చేసినట్లయితే హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చండి. క్లారిటీ కోసం వెతుకుతున్నారు. ఎక్కడైతే బ్లాక్ అయ్యారో ఆ బ్లాక్ సిచ్యువేషన్ తీసేయాలని చూస్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.